నమస్తే, news twenty four teluguకు స్వాగతం. నా పేరు యామిని. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
jagtial జిల్లా మల్లాపూర్ మండలం రేగుంట గ్రామానికి చెందిన మహిళా సంఘం సభ్యులు మల్లాపూర్ తహసీల్దార్ కార్యాలయం ముందు ఆందోళన చేపట్టారు. తాము న్యాయంగా పొందిన రేషన్ డీలర్ హక్కులను ఓ పార్టీ నాయకుడు వేరొకరికి కేటాయించేందుకు ప్రయత్నాలు చేస్తున్నారని ఆరోపించారు. తహసీల్దార్ కార్యాలయంలో ఎంఆర్ఓను ఈ అంశంపై ప్రశ్నించగా ఏపీఎంను సంప్రదించండి అంటూ సమాధానం చెప్పకుండా వెళ్లిపోయారని మహిళలు ఆగ్రహంతో ఏపీఎం కార్యాలయానికి వెళ్లే ప్రయత్నం చేశారు. అయితే ద్విచక్ర వాహనంపై ఉన్న ఏపీఎంను ఆపడానికి ప్రయత్నించినా ఆయన ఆపకుండా మహిళలను దాటుకుని వెళ్లిపోయారు. దీంతో మహిళలు తమకు జరుగుతున్న అన్యాయంపై ఆవేదన వ్యక్తం చేస్తూ ఎంఆర్ఓ, ఏపీఎం సదరు రాజకీయ నాయకులతో కలిసి ఇలా చేస్తున్నారని, ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ తిరగవలసి వస్తుందని, కానీ న్యాయం జరగడం లేదని ఆరోపించారు. తమకు ప్రభుత్వం కేటాయించిన రేషన్ డీలర్ హక్కులను తిరిగి అందజేయాలని, ఈ విషయంపై ఉన్నతాధికారులు తక్షణమే జోక్యం చేసుకుని తమ సమస్యను పరిష్కరించాలని మహిళా సంఘం సభ్యులు విజ్ఞప్తి చేశారు.
ఆహా సార్ సార్ ఇటు మాట్లాడండి సార్.
ఎందుకు చేస్తున్నారు మీరు?
మన వైపు తప్పు లేనప్పుడు ఎవరేం చేసుకుంటే మనకెందుకు సార్?
ఆహా, కాదండి, ఇప్పుడు నేను ఇస్తున్నా కదా, ఆన్సర్ ఇస్తున్నా కదా, మీరు ఎందుకు అట్లా?
అదే సార్, ఆన్సర్ ఇస్తే మేము తీసుకుంటాం సార్.
సార్ మరి వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటే
ఇవ్వండి, ఏం కాదు.
ఎందుకు
మనకేం భయం సార్? మనం చేసేది కరెక్ట్ అయినప్పుడు ఎవరికి భయపడు సార్?
మీరు ఇవ్వండి సార్, ఇస్తే మేము తీసుకుంటాం కదా వాయిస్ కూడా.
మీరు అవసరం లేదు, మీరు కరెక్ట్ చేసినప్పుడు మనం భయపడద్దు ఒకరికి.
ఎందుకు నేను ఎందుకు భయపడతా అమ్మా?
మరి అయిపోయింది సార్, తీసుకోని కదా వాళ్ళు.
మరి ఏపీఎం అరే చెప్పేదినమ్మా, ఏపీఎం గారు మనకు రిపోర్ట్ ఇవ్వమని చెప్పినాను.
మీ వృత్తిని మీరు కరెక్ట్ చేస్తారు.
ఎవరు కరెక్ట్ జెన్యున్ గ్రూప్లో ఎవరు ఉన్నారో వాళ్ళు ఇచ్చిన తర్వాత నేను యాక్షన్ తీసుకుంటా.
మరి ఆయన ఇయ్య అంటుండు.
ఎవరు నాకు ఇస్తాడమ్మా, మీకెందుకు ఇస్తాడు ఆయన?
ఇప్పుడు మీరు నిన్న అన్నారు.
మీరు ఏదైనా ఉంటే అక్కడ మీరు తెలుసుకోండి.
ఇప్పుడు
నేను ఆ ఏపీఎం గారికి ఏది జెన్యూనిటీ అది ఇయ్యమని చెప్పిన, ఆయన ఇస్తా అని చెప్పిండు, ఆయన ఇయ్యలేదు. ఇయ్యంగానే నేను చెప్తా ఎవరు అనేది.
ఆయన అట్లా చెప్తలేడు. ఆయన ఏమి ఇయ్యడట మీకు కూడా సార్, మీరే మాకు ఇవ్వాలన్నట ఆ లెటర్ అనేది.
నా నాకు తెలియదమ్మా. దా
సార్ ఎవరికి వాళ్ళు తప్పించుకుంటే ఎట్లా సార్? మరి మమ్మల్ని పట్టించుకుంటారు ఎవరు?
నేను మీటింగ్ ఉంది.
ఒకళ్ళ మీద ఒకళ్ళు పెట్టి ఇప్పటికి మేము నాలుగు రోజులు అవుతుంది, మాకేమో సమాధానం చెప్పారు. అక్కడ వైపునేమో జడిపేటి నడిపేటి నడిపిస్తున్నారు. మరి ఎవరిని నమ్మాలి సార్ మేము ఆఫీసర్లను?
అటంటే అటు ఇటంటే ఇటు మన పిచ్చి కుక్కల లెక్క చేస్తుండ్రు. ఆయన నాకు అది ఇయ్యలేడని అంటాడు, మరి నాకు ఇది ఇయ్యలేడని అంటారు, రానే రాలేదని అంటారు.
సార్ మేము మూడు దరఖాస్తులు ఇచ్చినాం. ఇచ్చినప్పటికీ దరఖాస్తు అనేది ఎంక్వైరీ చేయండి సార్, విలేజ్ లో మీటింగ్ పెట్టండి, ఎవరికి కరెక్ట్ అయితే వాళ్ళకే ఇవ్వండి సార్ అని ఎంఆర్ఓ గారికి కూడా మేము చెప్పినాం సార్. విలేజ్కి రాలేదు, వాళ్ళు ఎంక్వైరీ చేయలేరు. అయినప్పటికీ వేరే వాళ్ళకు ఇస్తున్నారు అనే విషయం మాకు తెలిసింది సార్. మేము అదే చెప్తున్నాం, ఏది ఉన్నా విలేజ్ లో మీటింగ్ పెట్టి ఎవరిది కరెక్ట్ వ్యూ అయితే వాళ్ళకి ఇవ్వండి సార్ అని మేము చెప్తున్నాం సార్. అట్లా కాదని ప్రజాప్రతినిధులకు భయపడి వాళ్లకు సపోర్ట్ చేస్తున్నారు ఆఫీసర్లు. అటు ఏపీఎం గారు ఇటు ఎంఆర్ఓ గారు కూడా మమ్మల్ని మభ్య పెడుతున్నారు. దయచేసి మాకు శ్రీలక్ష్మి గ్రామైక్యానికి సంఘం వచ్చిన రేషన్ షాప్ అనేది మాకు ఖచ్చితంగా ఇవ్వాలి సార్. ఇది రిక్వెస్ట్ చేస్తున్నాం మేము అధికారులను. మమ్మల్ని ఇటు మభ్య పెట్టుకుంటూ అదర్వైజ్ ఎవరు ఫోన్లకు రెస్పాండ్ అయ్యి వాళ్లకు దొంగతనంగా ఇచ్చేయడం అనేది, మంతనాలు జరపడం అనేది కరెక్ట్ కాదు సార్.
అది తీసుకున్నాడు సార్.
అంటారు.
నా పేరు పుష్ప, మాది రేగుంట గ్రామం. మా గ్రామైక్య సంఘం శ్రీలక్ష్మి. శ్రీలక్ష్మి సంఘానికి ఇట్లా రేషన్ డీలర్షిప్గా బియ్యం పంచడం అని తెలిసింది. తెలిసిండి ఇగో ఎంఆర్ఓ గారికి శుక్రవారం రోజు వచ్చి అప్లికేషన్ ఇచ్చిపోయినాం. అప్పటి నుంచి ఇప్పటిదాకా తిరుగుతూనే ఉన్నాం రోజు. మాకు ఎక్కడ ఏ ఆన్సర్ దొరకడం లేదు.
ఎన్నిసార్లు వచ్చారు ఇప్పుడు ఎంఆర్ఓ ఆఫీస్కి?
రెండు మూడు సార్లు వచ్చినాం, మూడోసారి ఏపీఎం సార్ దగ్గరికి పోర్రి అని అన్నాడు.
దీంతో మూడో
అక్కడికి వెళ్ళినాం.
వాళ్ళు అన్నారు వాళ్ళు
ఈయన ఎంఆర్ఓ ఎంఆర్ఓ అన్నారు. ఏపీఎం గారి దగ్గరికి వెళ్ళండి అంటే అక్కడికి వెళ్ళినాం. అక్కడికి వెళ్తే నా దగ్గర ఏం లేదమ్మా, ఎంఆర్ఓ గారి దగ్గరికే వెళ్ళండి అని ఈసారి చెప్పిండు.
అసలు ఎందుకోసం తిరుగుతున్నారు మీరు?
రేషన్ రేషన్ షాప్ కోసం
అంటే ఏం జరిగింది అక్కడ? రేషన్ షాప్ మీకు కేటాయించారు కదా, మీరు మీరు పంచుకున్నారు.
మాకు మాకు ఇస్తలేరు సార్.
ఎవరు పంచుకున్నారు?
ఇంకా ఇప్పుడు ఎవరు పంచుతలేరు, ప్రస్తుతానికి అట్లనే ఉంది.
అంటే ఎవరికైనా కేటాయించారా?
లేదు సార్,
తెలిసింది.
వేరే వ్యక్తులకు ఎవరికైనా వచ్చిందా?
తెలిసింది అట్లా వేరే వాళ్ళు పంచుతారు అన్నట్టుగా తెలిసి ఉండి మేము మాఫ్ చేసినాం.
వేరే వ్యక్తులకు కేటాయించారా?
ఇప్పటికైతే ఎవరికైతే కేటాయి కేటాయించారు
ఎవరు కేటాయించలేరు.
మీ సంఘపు వాళ్ళకి కావాలని చెప్పేసి మీరు ఇక్కడికి వస్తారు.
అంటే ఆల్రెడీ అలాట్మెంట్ వచ్చిందా మీకు?
ఎంఆర్ఓ గారి దగ్గర ఉందండి.
ఎంఆర్ఓ గారి దగ్గర ఉంది అని తెలిసి ఉండే మేము ఇక్కడికి వచ్చి అడిగిన కొద్దల్లా మాకు ఏదో ఒకటి చెప్పుకుంటూ పంపిస్తుండు ఎంఆర్ఓ.
ఎవరు?
నా పేరు సరిత, మాది రేగుంట గ్రామం. రేగుంట గ్రామైక్య సంఘం, శ్రీలక్ష్మి గ్రామైక్య సంఘం. అందులో సార్ మాది ఈశ్వరి సంఘం సార్. అయితే గత ఐదో మే పన్నె పద్నాలుగో తారీఖున నేను బీఆర్ఎస్ పార్టీ సమావేశంలో పాల్గొన్నాని సార్ ఎక్స్ ఎంపీటీసీ కంప్లైంట్ చేసింది సార్. దాని పరంగా పీడీ గారు నన్ను సస్పెండ్ చేయడం జరిగింది. జరిగిన తర్వాత సార్ మహిళల మహిళలను కూర్చోబెట్టి, అమ్మ నాకు ఇట్లా నన్ను తీసేసిర్రు, మీరు అందరు సంతకాలు పెట్టుర్రు, నేను మళ్ళీ డ్యూటీలో జాయిన్ అవుతా, మీ అందరు తీర్మానం తెమ్మన్నారు అని చెప్పి పీడీ గారికి తీర్మానం సబ్మిట్ చేసి చేసినాం సార్. చేసిన తర్వాత నాకు ఆర్ ఆర్డర్ కాపీ అనేది రావడం జరిగింది కనక సోమేశ్వరి మండల సమైక్య సార్. సార్ ఆర్డర్ కాపీ వచ్చిన తర్వాత ఏపీఎం గారు అనేటోడు ఎక్స్ ఎంపీటీసీకి ఆర్డర్ కాపీ ఇట్లా వచ్చింది అనేది వాళ్ళకు ఇన్ఫర్మేషన్ ఇచ్చింది సార్. ఇచ్చినాక తను ఆఫీసుల చుట్టూ తిరుక్కుంటూ ఈ ఆర్డర్ ఆమెకు రాకుండా చేయాలనే ఉద్దేశంతో వివిధ రకాలుగా ప్రయత్నించింది సార్. ప్రయత్నించిన తర్వాత రేగుంట గ్రామంలో ఎంఎస్ అధ్యక్షురాలైనటువంటి ప్రమీలమ్మ, తేజశ్రీ, మా సీసీ గారు, ఇంకా వేరే అందరు సీసీలు కలిసి రేగుంట గ్రామైక్య సంఘంలో కసీర్ దగ్గర మీటింగ్ ఏర్పాటు చేసారు సార్. మీటింగ్ ఏర్పాటు చేసిన తర్వాత అసలైన సంఘం సభ్యురాలు కానీ లీడర్లు కానీ లీడర్లు ఎవరు రాలేరు సార్. ఎస్హెచ్జి మెంబర్లు అక్కడ కొంతమంది కాంగ్రెస్ నాయకులను తన చుట్టూ పెట్టుకొని ఎక్స్ ఎంపీటీసీ గారు అక్కడ మీటింగ్ ఏర్పాటు చేసింది సార్. అక్కడికి నన్ను కూడా రమ్మంటే నేను కూడా వెళ్ళిన సార్. వెళ్ళిన తర్వాత ఏమైంది, రెండు మూడు గంటలు వాళ్ళు మాట్లాడేదానికి నేను ఏం మాట్లాడలేను సార్. కొంచెం సేపు అయిన తర్వాత అసలు మీరందరూ ఎందుకు వచ్చారు ఇక్కడికి, మీకేం అవసరం అని చెప్పి నేను తనని నిలదీయడం జరిగింది సార్. నిలదీస్తే తను నన్ను కొట్టడం అనేది కూడా జరిగింది సార్. చెప్తూ నన్ను కొట్టిండు సార్. కొట్టిన తర్వాత నేను స్టేషన్లో తన మీద కేసు ఫిర్యాదు చేసిన సార్. గత ఏడు సంవత్సరాల నుంచి నన్ను ఒక ఆడదాన్ని చూడకుండా నా వెంట పడి నన్ను నానా రకాలుగా ఇబ్బంది చేస్తూ నువ్వు ఎట్లా బతుకుతావో చూస్తా, నీ అంతు చూస్తా, నువ్వు బ్రతకకుండా చేస్తా అనేది కూడా చాలా వరకు విశ్వ ప్రయత్నాలు చేసింది సార్. నేను పూర్తి ఆధారాలతోని కేసులు మూడు కూడా పెట్టడం జరిగింది సార్. మొన్న రేషన్ షాపు శుక్రవారం నాడు రేషన్ షాపు అలాట్మెంట్ వచ్చిందని మధ్యాహ్నం మూడున్నరకు తెలిసింది సార్. ఇప్పుడు డీలర్గా పనిచేస్తున్న అతను రేగుంట శ్రీలక్ష్మి గ్రామైక్య సంఘం ఎవరిదమ్మా అని నాకు ఫోన్ చేస్తే నేను చెప్పిన సార్, అది మాది అని చెప్పిన. చెప్తే అమ్మ మరి వాళ్ళకి అలాట్మెంట్ వచ్చింది, ఇది వేరేటోళ్ళకి ఇస్తున్నారు అని అంటే అట్లా ఎట్లా ఇస్తారు, మా గ్రామైక్య సంఘంలో సభ్యురాలు ఉన్నారు సార్ చేసేవాళ్ళు అని చెప్పి నేను ఈ మహిళా సంఘాలకు అనేది ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. ఇచ్చిన మరుక్షణం ఈ అధ్యక్షురాలు అనేటువంటి పుష్ప సభ్యుల సహకారంతో నేను ఎంఆర్ఓ గారి దగ్గరకు వచ్చి సార్ పరిస్థితి ఇది, అక్కడ వివోలు రెండు లేవు సార్, ఒకటే ఉంది, ఉన్నవాళ్ళు వీళ్ళు, ఏదున్నా కూడా వీళ్ళని సంప్రదించి అది ఎవరికైతే రూల్స్ ప్రకారం వస్తుందో వాళ్ళకే కేటాయించండి సార్ అని చెప్పడం జరిగింది సార్. అది చెప్పినప్పటికీ కూడా ఎంఆర్ఓ గారు మొన్న ఆర్ఐ సురేష్ సార్ గారు గ్రామ పంచాయతీకి శనివారం రోజు రావడం జరిగింది. వచ్చిన తర్వాత నేను అక్కడికి వెళ్ళిన సార్, మీరు ఎందుకు వచ్చారు సార్ అని ఎం డీలర్ అతన్ని, అన్న నువ్వేం చేస్తున్నావు ఇక్కడ, ఏం జరుగుతుంది గ్రామ పంచాయతీలో అని పోతే నేను ఆర్ తంబు ఎవరికి ఇస్తున్నావు అంటే నేను ఎంఆర్ఓ ఆఫీస్కి అప్పచెప్తున్నాను తను చెప్పడం జరిగింది సార్. చెప్పిన తర్వాత వాళ్ళు వేరే వ్యక్తి అక్కడ బొమ్మెన మహేష్ అని వాళ్ళ గడ్డం సీడు పంపించిండు అని చెప్పేసి గ్రామ పంచాయతీకి రావడం జరిగింది సార్. అది చూసి కూడా నేను ఆర్ఐ సార్ని రికార్డ్ చేసుకుందాం అనే లోపు అమ్మ నువ్వు ఎందుకు రికార్డ్ చేస్తున్నావు అంటే, లేదు సార్ మీ డ్యూటీ మీరు చేసుకోండి, నాకు ఎవిడెన్స్ కావాలి, మా మహిళా సంఘాలు నన్ను అడుగుతాయని చెప్పి నేను అనడం జరిగింది. అట్లనే రేషన్ షాప్ దగ్గరకు పోయిర్రు. పోయినప్పటికీ కూడా నేను ఫోటోలు తీస్తున్నా అని చెప్పి ఆర్ఐ సురేష్ గారు అక్కడ నుండి తక్షణమే బయలుదేరి రావడం జరిగింది సార్. నిన్నగాక మొన్న జరిగింది ఏంది అని అంటే ఎక్స్ ఎంపీటీసీకి రాజకీయ నాయకుల భార్యలకు ఇవ్వడం ఎందుకు, మా గ్రామైక్య సంఘంలో ఉన్న మహిళలకు ఇవ్వాలనేది మా మేమందరం నిర్ణయించుకున్నాం సార్. ఇది ఇలా ఉండంగా కూడా మొన్నటికి మొన్న ఏపీఎం గారు ఆ వివోఏను ఆ మొన్న ప్రొసీజర్ ప్రకారం మీటింగ్ జరగాలని చెప్పేసి రేగుంటల నోటీస్ ఇవ్వడం జరిగింది సార్. మా అధ్యక్షురాలకి మీటింగ్ పెట్టిర్రు. పెట్టి అక్కడికి నన్ను రానియకుండా పోలీస్ వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఆమెను ఇటు రాకుండా చూడు అని చెప్పేసి వాళ్ళకి నచ్చిన విధంగా తీర్మానాలు రాసుకుంటూ కొత్త వివోఏని పెట్టినామని చెప్పి ఇప్పుడు ఐదు నెలల నుంచి అసలు ఆ వివోఏ ఎవరు అనేది కూడా రేగుంట గ్రామైక్య సంఘాలకు తెలియదు సార్. ఆ సంఘాలకు వడ్డీ అనేది పడుతుంది సార్. వీళ్ళు మా సీఏ ఎవరు, అసలు ఆమె తీసేసింది ఎవరు, ఆమెను కొత్త ఆమెను పెట్టింది ఎవరు, మాకేం అర్థమైతలేదు. మరి ఈ రేషన్ షాపు మాకు వచ్చినప్పుడు వేరే వాళ్ళకు మేమెందుకు ఇస్తాం, మాకు కావాలి అనే దాని మీద మేము పోరాటం చేస్తున్నాం సార్.
ఖచ్చితంగా మా గ్రామైక్య సంఘంలో ఉన్న బొల్లారపు పుష్పకి ఈ రేషన్ షాప్ అనేది ఇవ్వాలనేది మా మహిళా సంఘాలు, రేగుంట గ్రామైక్య సంఘ సభ్యులందరి తీర్మానం సార్. ఇదే కాకుండా వాళ్ళు ఒక ముగ్గురు సభ్యులు వీళ్ళకి చెప్పకుండా గ్రామైక్య సంఘంలో ఉన్న సభ్యురాలను సంప్రదించకుండా వేరే గ్రామైక్య సంఘం ఖాతా తీసి అందులో ఏపీఎం సహకారంతో గ్రామైక్య సంఘం బ్యాంకుకి వెళ్ళి ఆ ఫోర్జరీ సంతకాలు చేసి అక్కడ రేషన్ షాప్కు దరఖాస్తు ఇచ్చిర్రు, ఇక్కడ వివో ఖాతాకు తీసిర్రు. ఇప్పుడు మేమే చేసుకుంటాం, వీళ్ళకి ఇచ్చే ప్రసక్తి లేదని నానా విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు సార్. దయచేసి మమ్మల్ని అర్థం చేసుకొని మాకు సహాయం చేయండి అని కోరుతున్నాం.
నా ఎంఆర్ఓ గారి దగ్గరికి వచ్చినాము. అమ్మ మీ ఏపీఎం ఏపీఎం సార్ దగ్గర ఉన్నది, అక్కడికి వెళ్ళండి అంటే నిన్న వచ్చినాము. నిన్న ఇక్కడ ఈ సార్ లేరు, ఈ రోజు వచ్చినాము. ఈ రోజు వస్తే ఎంఆర్ఓ దగ్గరికే వెళ్ళండి, నా దగ్గర ఏం లేదని ఏపీఎం గారు చెప్పిర్రు. ఎంఆర్ఓ గారి దగ్గరికి పోతే నా దగ్గర ఏం లేదమ్మా, మీ ఏపీఎం గారు నా చేతికి లెటర్ ఇస్తేనే నేను మీకు ఇస్తా అని చెప్పిండు. అక్కడి నుంచి ఇక్కడికి వచ్చేసరికి సార్ మమ్మల్ని చూసి వెళ్ళిపోయిండు. మేము అడ్డు అడ్డ కానీ సార్ ఆగకుండా దంచుకొని పోయిండు బండి.
చెప్పులు అరుగుతున్నాయి
అయ్యా మూడు ముప్పై నిమిషాలకు వెళ్ళిపోయిండు.
తిరిగి తిరిగి.
ఈ అధికారుల దగ్గరికి తిరిగి చెప్.
ఆడికి ఈడికి తిరిగి తిరిగి మా చెప్పులు అరుగుతున్నాయి కానీ మాకు సమస్యకు పరిష్కారం దొరుకుతాడు లేదు.
అధికారులు న్యాయం చేయాలి.